హోలీకి ఉపయోగించే రంగుల్లో ఏ కలర్ దేనికి ప్రతీకనో తెలుసా? హోలీ అంటే చాలా మందికి ఇష్టం. రంగులతో సంబురంగా ఆడుకునే ఆటలో ఇదొక్కటి. చాలా మంది ఈ ఫెస్టివల్ కోసం ఎంతగానో ఎదురు చూస్తుంటారు. చిన్న పెద్ద తేడా లేకుండా రంగులు చల్లుకుంటూ చాలా సంతోషంగా ఈ పండుగను జరుపుకుంటారు. అయితే హోలీని రంగులతో జరుపుకోవడం అనేది చాలా కామన్. కానీ మనం చల్లుకునే ఆ రంగులు దేనికి ప్రతీకో ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. హిందూ ధర్మశాస్త్రం ప్రకారం ఒక్కో రంగుకి ఒక్కో ప్రాముఖ్యత ఉంది. అందువలన ఏ రంగు దేనికి సంకేతమో ఇప్పుడు తెలుసుకుందాం. పచ్చ రంగు, ఆకుపచ్చ రంగుతో హోలీ ఆడుతుంటారు. అయితే ఇది ఆనందానికి ప్రతీక. ఎరుపు రంగు, హిందూ మతంలో ఎరుపు రంగుకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది. దేవతలకు చాలా ఇష్టమైన రంగు ఎరుపు. ఈ రంగు శక్తి, ధైర్యం, ధార్మికం, పరాక్రమానికి సూచికగా భావిస్తారు. అందువలన ఎరుపు రంగుతో హోలీ ఆడటం చాలా మంచిదంట. కాషాయం, హిందూ మతంలో అత్యంత పవిత్రమైన రంగుల్లో కాషాయం రంగు ఒకటి. ఇది శ్రీరాముని రక్షణ, క్షేమాన్ని సూచిస్తుందంట. ఈ రంగు చాలా మంచిది. నీలం రంగు, ఆకాశం, సముద్రం, నదులు, సరస్సులో నీలి రంగులోనే కనిపిస్తాయి. ధైర్యం, పౌరుషం, దృఢ సంకల్పం, క్లిష్టమైన పరిస్థితులు ఎదుర్కోగల సామర్థ్యం, స్థిరమైన మనసు వంటి లక్షణాలను నీలం రంగు సూచిస్తుంది. గులాబీ రంగు, అమ్మాయిలు ఎంతో ఎక్కువగా ఇష్టపడే రంగులలో గులాబీ రంగు ఒకటి. హోలీ వేడుకల్లో ఎక్కువగా వినియోగించే రంగు కూడా ఇదే. ఈ కలర్ యవ్వనం, ఆరోగ్యాన్ని సూచిస్తుంది. హోలీ వేడుకలు మరింత ఉత్సాహంగా జరుపుకునే కళను ఇస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.